ఇదే జగన్మోహన్ రెడ్డి గారు నీకు ప్రతిపక్ష హోదా కూడా రాదు ఇంకొన్ని సీట్లు తగ్గితే అని కూడా గతంలో మాట్లాడారు. మరి టెన్ పర్సెంట్ అన్న రెస్ట్రిక్షన్ అలా ఉంటే టెన్ పర్సెంట్ కాదు నాకు పది సీట్లు వచ్చినా కూడా నాకు ఇవ్వాల్సిందే అని చెప్పి ఇలా అడిగితే నాకైతే చంటి పిల్లడు చందమామ కోసం మారాన్ చేసినట్టుగా అనిపిస్తుంది. ఏంటి చంటి పిల్లడు చందమామ కోసం మారాన్ చేసినట్టు ఈయన అలా ఎత్తేనే నేను వస్తాను అని చెప్పి పరీక్ష ఫెయిల్ అయినా సరే నన్ను పాస్ చేస్తానే నేను మళ్ళీ స్కూల్కి వస్తాను. అది నిన్న నేను సోషల్ మీడియాలో కూడా అన్నా ఈయన లైటర్ వేన్ లో. మరి అడగటంలో తప్పులేదు, బట్ అతను రాసిన ఉత్తరంలో కంటెంట్ పచ్చి అబద్ధం. అంటే అది బేసిక్ కామన్ సెన్స్. ఆ మాత్రం కూడా మరి ఎవడో రాసిస్తే వెరిఫికేషన్ అనేది మరి జగన్మోహన్ రెడ్డి గారు చేసుకుని ఉండాలి. మరి అది వెరిఫై చేసుకోకుండా ఎప్పుడు కూడా ఇలా ఎవరో చేయలేదు, ఇదేదో ఫస్ట్ టైం జరుగుతున్నట్టు. కేంద్రంలో కూడా ప్రతిపక్ష హోదా చాలా సార్లు ఇవ్వాల, ఎన్నో సార్లు ఇవ్వాల. మరి ఆయనేమో ఉపేంద్ర అని చెప్పి ఎగ్జాంపుల్ ఇచ్చాడు. ఆ టైంకి ఉపేంద్ర అసలు లోక్సభలోనే లేడు, ఆయన రాజ్యసభ సభ్యుడిగా ఉన్నాడు. సో ఇలా అర్థం లేని ఆలోచనలతో ఒక వ్యర్థమైన లెటర్ ఆయన రాయటం జరిగింది. సో డెఫినెట్ గా నా నేను అనుకోవటం ప్రతిపక్ష నాయకుడి హోదా ఆ కేబినెట్ ర్యాంక్ అనేది ఇస్తే అది ప్రజా తీర్పుకి వ్యతిరేకంగా మా ప్రభుత్వం వ్యవహరించినట్టు. చంద్రబాబు నాయుడు గారు జాలేసిస్తే ఇవ్వచ్చు, కానీ that would be against the public wish. కావాలనే ప్రజలు పదకొండు సీట్లు ఇచ్చారేమో, ఎందుకంటే ఇంత దారుణమైన ఓటమి. నేను చెప్పొచ్చేది ఏంటంటే people have given a verdict. ఏంటి, నువ్వు నీకు పదిహేడు పద్దెనిమిది సీట్లు కూడా దక్కనీయకుండా చేసిన పబ్లిక్ ఒపీనియన్ ఏంటి, నువ్వు ప్రతిపక్ష నాయకుడిగా పనికి రావు అని చెప్పి చెప్పారు. సో ప్రజా తీర్పుని శిరస వహిస్తారని నేను అనుకుంటున్నా.